మన తెలుగులో మోస్ట్ హ్యాండ్సమ్ హీరోలందరూ ఒక్కొక్కరిగా తమ బ్యాచిలర్ లైఫ్కి ఎండ్ చెప్పేస్తున్నారు. తాము కోరుకున్న వ్యక్తితో జీవితం పంచుకోవడానికి రెడీ అయిపోతున్నారు. ఆ లిస్టులోకి చేరిపోయారు రీసెంట్గా hero Siddharth. Hero Siddharth, heroine adhithiraohydariలు వీరిద్దరూ కలిసి సముద్రం అనే సినిమాలో కలిసి నటించారు. అప్పటి నుండి ప్రేమలో ఉన్నామంటూ వీరు తమ ఎంగేజ్మెంట్ ఫొటోస్ ద్వారా అభిమానులకి గుడ్ న్యూస్ను షేర్ చేస్తూ క్లారిటీ కూడా ఇచ్చేశారు. siddharth, adhithiraohydariలు తాజాగా వివాహ బంధంతో ఒకటి అయ్యారు. వీరిద్దరికీ ఇది రెండవ వివాహమే అని చెప్పాలి. వీరిద్దరూ ఇరు కుటుంబాల సమక్షంలో వనపర్తిలోని 400 ఏళ్ల చరిత్ర కలిగిన చాలా ప్రాముఖ్యత గల శ్రీ రంగనాయక స్వామివారి ఆలయంలో వీరి పెళ్లి అత్యంత సన్నిహితుల మధ్య చాలా వైభవంగా జరిగింది. వీరి పెళ్లి ఫోటోలను నెట్టింట వైరల్గా మారాయి. సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అదితిరావు గారు నువ్వే నా సూర్యుడు, నువ్వే నా చంద్రుడు, నువ్వే నా తారాలోకం, మిస్టర్ అండ్ మిసెస్ addusiddu అంటూ క్యాప్షన్ని కూడా యాడ్ చేసి పోస్ట్ చేశారు. ప్రస్తుతం వీరి ఫోటోలు నెట్టింట చాలా వైరల్గా మారాయి. నెటిజన్స్ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. మీరు కూడా ఈ క్యూట్ కపుల్ ఫొటోస్ని చూసేయండి. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.